నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొడంగల్ ఎత్తిపోతల పథకం భూసేకరణ సర్వేను అడ్డుకున్న గ్రామస్తులు. కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని నిలదీసిన సొంత పార్టీ కార్యకర్తలు. సంగారెడ్డి జిల్లాలో గురుకుల కళాశాలలు ఎత్తివేస్తే ఆందోళన చేస్తాం. డబుల్ బెడ్రూంలో స్లాబ్ పెచ్చులు పడి బాలికకు తీవ్ర గాయాలు. ఖానాపూర్ పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించిన యువత. నారాయణపేట జిల్లా మక్తాల్ మండలం కాట్రపల్లి గ్రామ శివార్లో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం భూసేకరణ సర్వే నిర్వహిస్తున్న రెవెన్యూ అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇక ప్రభుత్వం నుండి ఎలాంటి ధీమా లేదని, స్పష్టమైన హామీ వచ్చే వరకు మా భూముల్లో సర్వే నిర్వహించడానికి ఒప్పుకోబోమని తేల్చి చెప్పారు రైతులు, గ్రామస్తులు.
ఇప్పుడు ఏమైందంటే, మన గ్రామ సభలు జరిగితే, అది ఊళ్ళో జరిగిందో లేదో తెలియదు కానీ, గ్రామ సభలు జరిగినప్పుడు కొందరు ఆర్డీఓ గారిని వాళ్ళని అడిగారు, సార్, మాకు కెనాల్ పోయేటప్పుడు లేదా పంపు చేసినప్పుడు, ఈ పైప్ లైన్ పోయినప్పుడు ఏమి కూడా మమ్మల్ని దగ్గర నేనంటే అంత పోయింది, ఏడ పోయిందో తెలియదు, మాకు ఇక్కడ మిగిలింది తెలియదు. ఆ మిగిలిన ఫోను మిగిలిన ఉంటే మేము దున్నుకోనీకే మాకు ఎక్కడ పెట్టుండ్రు సార్ అంటే ప్లస్ మేము కూడా వచ్చినాము.
వింటున్నాం కదా, ఏమిటో విని సాలైంది, విని సాలైందప్పా. పంతం కూడా అవతల పోయి చేసుకోమను. ఈడ ఎవరు చెప్పిండ్రు మాకు భూమి మిగిలింది ఎంత? ఈడ ఈ ఊర్లో ఎవరు చెప్పిండ్రు మాకు ఈ భూమి? ఆర్డీఓని ఎవరు అడిగిండ్రు మా ఊరోళ్ళు?
మీ ఊరు కాదు, అన్ని ఊర్లు స్టార్టింగ్.
అన్ని ఊర్లు అడిగినా మా ఊరు అడగలేదు కదా. నేను వింటున్నా చెప్పు, మా ఊర్లో ఎవరు మిగిలిన భూమి ఎవరిని చెప్పు.
కొలవద్దండి. గిరిదారు ఫోన్ చేయలేదా మీకు?
చేయలేదు, చేయలేదు.
సంగారెడ్డి గురుకుల కళాశాలలు ఎత్తివేస్తే ఆందోళన చేస్తాం. ఇక రాయకోడ్లోని సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలను ఎత్తివేస్తే ఉద్యమిస్తామని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాణిక్యమన్నారు. ఆయన మాట్లాడుతూ సంక్షేమ రంగాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని విమర్శించారు. కొన్ని కళాశాలల్లో ముఖ్యమైన గ్రూపులను కూడా తీసివేసి ఎందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన ఈ విధంగా కొనియాడారు.
రెసిడెన్షియల్ మా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు దానికి ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి అక్కడ ఈరోజు ఇంటర్ కాలేజ్ బైపీసీ ఎంపీసీ గ్రూపులు ఉంటే వాటిని తీసేసినటువంటి పరిస్థితి. అట్లే ఈ సింగూరులో బైపీసీ గ్రూప్నే తీసేసి ముఖ్యమైనటువంటి గ్రూపులు ఇవన్నీ తీసేస్తే ఈరోజు మన జిల్లాలోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మందికి ఈరోజు ఈ సంవత్సరం అడ్మిషన్ లేకుండా పోతుంది. మన జిల్లాలోనే ఈరోజు పెద్ద ఎత్తున ఇవాళ నష్టం జరిగేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇది పక్కగా ఎస్సీ దళితుల విద్యార్థులకే ఈరోజు నష్టం జరిగేటటువంటి ప్రమాదం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని ఈరోజు ప్రభుత్వం ఆలోచించాలి. ఈ అనాలోచిత విధానాలతోని వాళ్ళ దళిత వర్గాలకు, బీసీ వర్గాలకు, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా నష్టం జరిగేటటువంటి.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాల గ్రామంలో దుర్గమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడానికి వచ్చిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి నిరసన సెగ తగిలింది. పార్టీలోకి కొత్తగా వచ్చిన నాయకులు పాత కార్యకర్తలకు కనీసం సమాచారం ఇవ్వటం లేదని, తమకు అన్యాయం జరుగుతుందని ఎమ్మెల్యేను నిలదీశారు కార్యకర్తలు. ప్రభుత్వ పథకాలు, పార్టీ కార్యక్రమాలను మాకు చెప్పటం లేదని ఎమ్మెల్యేను నిలదీశారు. ఇక పాత వారిని కాదని కొత్త వారికే ప్రాధాన్యత ఇస్తున్నారని ప్రశ్నించారు కాంగ్రెస్ కార్యకర్తలు. భారత్ త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన సందర్భంగా ఖానాపూర్ పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించారు యువత, భాజపా నాయకులు. పట్టణంలో ఎంటీఆర్ చౌక్ నుండి తెలంగాణ చౌక్ వరకు కొనసాగుతున్న యాత్ర సైనికులకు వందనాలు చేస్తూ భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో సాగిన యాత్రలో భాజపా జిల్లా అధ్యక్షుడు రితీష్ రాథోడ్ పాల్గొన్నారు.
మోడీ గారి నేతృత్వంలో ప్రతి సైనికుడికి ఈ దేశం అండగా ఉంటదని తెలియజేయడానికే ఈ తిరంగా యాత్ర. ఈ యాత్రతో ఒక్క గంట సేపు మేము తిరగడం కాదు, మీ ప్రాణంలో ప్రాణంలో ఉన్నంత వరకు మీ ప్రాణం మా ప్రాణం అడ్డేసైనా మీకు అడ్డగా నిలబడతాం. మీరు పోరాటే పోరాటంలో, మీరు ఉగ్రవాదులను మట్టు పెట్టే కార్యక్రమంలో యావత్ భారతావని మీ తోడు ఉంటదని తెలియజెప్పడానికే ఈ తిరంగా యాత్ర చేయడం జరుగుతుంది. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి హిందూ పౌరునికి, ప్రతి భారతీయ పౌరునికి, ప్రతి భరతమాత ముద్దు బిడ్డకు మేమందరం పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ సైనికులందరికీ ఈ దేశ రక్షణ కోసం నిరంతరం ప్రాణాలర్పించి ఈ దేశం కోసం బతుకుతున్న, నిరంతరము వారి ప్రాణాలకు ఈ దేశంకు అర్పిస్తున్న ప్రతి సైనికుడికి పాదాభినందనాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి.
జన్నారం కవ్వాల్ అటవీ శాఖ డివిజన్ గడ్డంకూడ అపార్ట్మెంట్ 308 కొందరు గిరిజనులు అక్రమంగా గుడిసెలు వేసుకుని ఉంటున్నారని సమాచారం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు అక్కడికి వెళ్లి అక్రమంగా వేసిన గుడిసెలు తొలగించడంతో ఫారెస్ట్ అధికారులను అడ్డుకుని దాడి చేయడంతో నలుగురు అధికారులకు స్వల్ప గాయాలయ్యాయి. ఇక గాయపడిన ఫారెస్ట్ అధికారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉన్నతాధికారులు విచారణ చేపట్టి లక్ష్మీపూర్ తాండాకు సంబంధించిన 11 మందిని గుర్తించారు. అటవీ శాఖ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సుష్మారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు 11 మందిపై కేసు నమోదు చేశారు జిన్నారం పోలీసులు. తాండా ప్రజలు గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామని చెప్తున్నారు. కక్షగట్టి అటవీశాఖ అధికారులు మాపై అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని ఇక్కడి నుండి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెబుతున్నారు.
సార్, నా పేరు రాజమణి. మాది ఇక్కడ గడ్డంగూడ కాడ ఉంటున్నాం మేము. మా తాత ముత్తాతలు కొట్టిన భూమికి మేము చేసుకొని పంట పండించి తిని ఈడనే ఉన్నాం. ఉంటే 2 నెలల ముందు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అంతా ఆగమాగం చేసి 3 గంటల రాత్రి వచ్చి మాకు అంతా గుడిసెలన్నీ పీకి సామానాన్ని ఆగం చేసి మాకు అన్నీ కొట్టుకుంటా తిట్టుకుంటా అంతా ఆగమాగం చేసిండ్రు, చేసిపోయిండ్రు. పోయినాక కూడా మేము ఈడనే ఉన్నాం. ఎర్రటి ఎండల ఈ ఎండాకాలం మొత్తం చెట్టు కిందనే ఉన్నాం. చెట్టు కింద ఉండి ఇప్పుడు చిన్న చిన్నగా గుడిసెలు వేసుకుంటే మళ్ళా మొన్న వచ్చి రాత్రి మళ్ళా 300-400 మందితో వచ్చి 300 మందిని తీసుకొచ్చి మొత్తం రాత్రి వర్షం పడుతుంది, ఆగమాగం చేసి మూడు గుడిసెలు పీకి అంతా మా మీద దాడి చేసిండ్రు, అటాక్ చేసి మాకు కొట్టిండ్రు, ఆగమాగం చేసిండ్రు. అంతా చేసి మళ్ళా పోయి మా మీదనే కేసు పెట్టింది మేడం. మాకు గింత ఆగం చేస్తాండ్రు, మళ్ళీ మా మీదనే ఉల్టా కేసు పెడతాండ్రు. మేము ఎట్లా చేయాలి? మేము సావాలనా బతకాలనా? మేము మంది మీద కేసు చేసింది.
11 మంది మీద కేసు అయింది. మేము ఇక మాకు కొట్టి తిట్టి పోయినరు. మా గుడిసెలన్నీ సదరుకుంటా మేమే ఉన్నాం. వర్షాలు పడుతున్నాయి, వాళ్ళు పోయి మా మీద కేసు పెట్టిండ్రు.
తుకారాం, మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళు దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇది పోడు భూమి అని కొట్టుకొని జీవనం సాగిస్తుండ్రు సార్. 25 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మమ్మలను ఎలాంటి ఆఫీసర్లు అంటే ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా మాకు ఇబ్బంది పెట్టలేదు సార్. కొన్ని రోజుల నుంచి అంటే దాదాపు మా ఊరు పెద్ద మనుషులను పెద్ద పెద్ద గుడిసెలు ఉంచుకొని చిన్న చిన్న పోరగాన్లు బడికి వెళ్ళిపోయారు సార్. ఇప్పటికైనా ఎదిగిపోయారు పిల్లగాన్లు. ఇక్కడ జీవనం సాగిస్తున్నాం 25 సంవత్సరాలు దాదాపు. అయితే సార్ మాకు ఒక ముసలోళ్ళు కొంతమంది జరిగిపోయారు సార్. మా దాంట్లో జరిగిపోయినా అంటే వాళ్ళు చనిపోయారు అన్నమాట. అయితే ఆ స్థానంలో మేము గుడిసెలు కట్టుకొని వాళ్ళు కట్టిన గుడిసెలనే ఇప్పటిదాకా జీవనం సాగిస్తున్నాం. దాదాపు 2, 3, 4, 5 అంటే అర్థం చెప్తే సార్, ఇంకోటి సార్ మర్చిపోతున్నా. అయితే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అని అనుకునేది కాదు సార్. ఇది 15 సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్ద గుడిసెలు, ఇండ్లు, ఎడ్ల బండితో సహా జీవనం, పంటలు పండించుకున్న జీవనం సాగిస్తున్నాం. అయితే ఒక 2 సంవత్సరాల నుంచి మేము ఇంకా పెద్దగా వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాం సార్. వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాం. అయితే ఒక వారం రోజుల ముందు, ఒక 15 రోజుల ముందు అకస్మాత్తుగా ఒక రేంజ్ ఆఫీసర్ మేడం వచ్చి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా గుడిసెలను కూలగొట్టి ప్రయత్నం చేసింది సార్. ప్రయత్నం చేసినా మా గుడిసెలు అట్నే ఆగిపోయినాయి. మళ్ళీ అది కూడా రాత్రి 2 గంటల ప్రాంతంలో మా గుడిసెలను కూలగొట్టే ప్రయత్నం చేసి దాదాపు 300 మందిని తీసుకొచ్చింది సార్. అయినా మేము నోరెత్తమెత్తకుండా అట్లా బతుకుతున్నాం. ఆ తర్వాత ఏం చేసింది సార్, ఇక 10 రోజుల తర్వాత అని చెప్పి 2 నెలల తర్వాత మా ముసలోళ్ళు కూడా ఇంతకుముందే కొంతమంది కొడుకులు మందు తాగారు. ఇది 12 సంవత్సరాల ముందు. ఇప్పటికైనా మొన్న మొన్న ఒక్క ఆయన పిల్లగాడు, ఆయన కూడా మందు తాగిండు సార్. మందు తాగిన తర్వాత మేడము ఏమంటుందంటే, మీరు మందు తాగినారని చెప్పి మళ్ళీ మేము రాము, మీ గుడిసెలు మీరు సరిదిద్దుకొని అని చెప్పి మళ్ళా నిన్న కాక మొన్న రాత్రి మళ్ళీ 300 మందితో సహా తీసుకువచ్చి మా గుడిసెల మీద అటాచ్ చేసి మా గుడిసెలన్నీ కొన్ని 4-5 గుడిసెలు కూలగొట్టింది సార్.
ఏం దోచక ఈ బతుకులో పంట పండించే
ఇప్పుడు ఇయ్యాలది నిన్న జరిగిన ఇష్యూ చెప్పు. అదే గుడిసెలు కూలుతాడు సార్ ప్లే.
నిన్న రాత్రి సార్ 3 గంటల ప్రాంతంలో వచ్చింది మేడం. దాదాపు మన జన్నారం రేంజు, తాళ్ళపేట రేంజు, ఇందనపల్లి రేంజు వాళ్ళు వచ్చింది సార్. వచ్చిన తర్వాత మేము పండుకొని ఉన్నాం. వాళ్ళు తెల్లారంగా వచ్చిండ్రు, మా మీద అటాచ్ చేసిండ్రు సార్. ఒక 3 గుడిసెలు మాత్రం కూల్లగొట్టారు సార్. 3-4 గుడిసెలు కూల్లగొట్టారు. కూల్లగొట్టడం ధ్వంసం చేసిండ్రు సార్. ధ్వంసం చేసి మమ్మల్ని ఆగం పట్టించి మమ్మల్ని మేము మా డ్యూటీ మేము చేస్తే మమ్మల్ని కొట్టిర్రు అని మా మీద కేసులు పెట్టారు సార్.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రం కేసీఆర్ కాలనీలో డబుల్ బెడ్రూంలో స్లాబ్ పెచ్చులు పడి బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. బాల్కొండ డబుల్ బెడ్రూంలో నివాసముంటున్న మోహన్ అనే వ్యక్తి కుమార్తె ప్రీతికపై స్లాబ్ పెచ్చులు ఊడి బాలికకు తీవ్ర గాయాలయ్యాయని, డబుల్ బెడ్రూమ్ నిర్మించి 2 సంవత్సరాలు కాకముందే పరిస్థితి ఇలా ఉంటే ముందు వచ్చే వర్షాకాలంలో ఎలా ఉండాలంటూ డబుల్ బెడ్రూంలో నివసిస్తున్న లబ్ధిదారుల కుటుంబాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవనం సాగిస్తున్నామని గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కు రాసిన లేఖను తాము సమర్థిస్తున్నామని నిజామాబాద్ జిల్లా రూరల్ బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కవిత బీఆర్ఎస్ పటిష్టత కోసం ఎంతో కృషి చేస్తున్నారని, నిత్యం కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక పాలనపై ప్రశ్నిస్తున్నారని వారన్నారు. మహిళా రిజర్వేషన్ విషయంలో కానీ, అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహ విషయంలో కానీ ఇలా అనేక విషయాల్లో అధికార కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నారని అన్నారు. ఇక కేసీఆర్ కు కవిత రాసిన లేఖలో మంచి ముఖ్యమైన అంశాలు ఉన్నాయని, అధికారం పోయాక కేసీఆర్ చుట్టూ ఉన్న కోవట్టులను గుర్తించాలని, కింది స్థాయి కార్యకర్తలను కూడా గుర్తించాలని కవిత లేఖ రాసిందని అన్నారు. పార్టీ పటిష్టత కోసమే కవిత లేఖ రాశారని, వీటిని తమ అధినేత కేసీఆర్ గుర్తించి వాటిపై దృష్టి పెట్టాలని కోరారు. కవితకు తామంతా అండగా ఉంటామని అన్నారు.
బీఆర్ఎస్ ఎంపీపీని, మరి మా సోదరులు అంసార్పల్లి ఎంపీటీసీ శ్రీనివాస్ గుప్తా గారు, అదేవిధంగా ఇంకో సోదరుడు రూరల్ ఎంపీటీసీ సుధీర్ గారు, మా బ్రదర్ దేవితండ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పరశురామ్ గారు, సభ్యురాలు కవితక్క గారు ఏదైతే కేసీఆర్ గారికి లేఖ రాశారో ఆ లేఖ పట్ల మేము వారి యొక్క లేఖని ఏకీభవిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆమె కేసీఆర్ బిడ్డ, నిరంతరం పార్టీ బలోపేతానికి, పార్టీలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక ఏవైతే వారు హామీలు ఇచ్చారో నెరవేర్చలేని హామీలను ఎప్పటికప్పుడు రుణమాఫీ విషయంలో కానీ, రైతు బంధు, రైతు బీమా విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ, గతంలో మహిళలకు 33% రిజర్వేషన్ విషయంలో కానీ, బీసీ రిజర్వేషన్లో కానీ, నాడు అంబేద్కర్ విగ్రహం నిర్మించడం విషయంలో కానీ, నేడు జ్యోతి పూలే గారి యొక్క విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయడం విషయంలో కానీ, రాష్ట్రమంతా పర్యటిస్తూ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ నిలదీసడంతో ఆ లేఖను చిత్రీకరిస్తూ ఉన్నారు. వారు ఎప్పట్లాగానే ఈ లేఖని రాయడం జరిగింది. మరి ఆ లేఖలో కూడా చాలా వాల్యుబుల్ పాయింట్స్ ఉన్నాయి. అధికారం కోల్పోయినాక ఏదైతే కోవర్ట్ ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే పార్టీకి కోవర్ట్గా పనిచేసిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తలను, పార్టీకి నిలబడే కార్యకర్తలను గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు చాలా మంచి వాల్యుబుల్ పాయింట్ చేశారు. అలాంటి సరిదించుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి వారి యొక్క లేఖలో అంతనే మనకు తెలుస్తూ ఉంది. అంటే ఆ లేఖ ద్వారానే మనకు తెలుస్తూ ఉంది, మాకు అర్థమవుతా ఉంది ఏంటంటే పార్టీ పట్ల వారికి ఉన్న, కేసీఆర్ పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం కానీ, పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏందనేది ఈ లేఖ ద్వారా మనకు తెలుస్తూ ఉందని చెప్పేసి మేము విశ్వసిస్తూ ఉన్నాము. మరి దీనికి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అనవసరంగా దెబ్బలు తెచ్చుకోవాల్సిన పని లేదు. ఆమె కేసీఆర్ బిడ్డ, కేసీఆర్కి అనుగుణంగానే, పార్టీకి అనుగుణంగానే నిర్ణయాలు తప్పకుండా తీసుకుంటుందని చెప్పేసి మేము విశ్వసిస్తూ ఉన్నాము. వారి పట్ల మేము ఏకభవిస్తే వారికి మద్దతుగా ఎల్లవేళలా నిలబడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మంచి అక్కగారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, చాలా మంచిగా యాక్టివ్గా పాలిటిక్స్లో పనిచేస్తూ ఉన్నారు, కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నారు ఈరోజు. మరి వారు అదేవిధంగా ఏదైతే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయో, ఎంపీ ఎలక్షన్ జరిగినాయో, అప్పటి కూడా చాలా మంది క్యాష్ పరంగా కానీ, ఇంకో రూపంలో కానీ, ఇప్పటి కూడా కోవర్ట్లుగా పనిచేసిన వాళ్ళని కింది స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, కాన్స్టిట్యూన్సీ స్థాయిలో కూడా గుర్తించి నిజమైన కార్యకర్తలను గౌరవించాలి, నిజమైన కార్యకర్తలను కాపాడుకోవాలనే ఏదైతే ఆలోచన ఉందో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కొడంగల్ ఎత్తిపోతల పథకం భూసేకరణ సర్వేను అడ్డుకున్న గ్రామస్తులు. కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని నిలదీసిన సొంత పార్టీ కార్యకర్తలు. సంగారెడ్డి జిల్లాలో గురుకుల కళాశాలలు ఎత్తివేస్తే ఆందోళన చేస్తాం. డబుల్ బెడ్రూంలో స్లాబ్ పెచ్చులు పడి బాలికకు తీవ్ర గాయాలు. ఖానాపూర్ పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించిన యువత.